అతి తెలివి. ఒక ఊరిలో ఒక సంస్కృత పండితుడు ఉండేవాడు. ఆయనకు పుస్తక జ్ఞానమే తప్ప లోక జ్ఞానం కానీ వ్యవహార జ్ఞానం కానీ లేదు. ఎవరైనా ఆ గ్రామానికి వచ్చి పురాణం చదువుతుంటే అందరికీ తెలిసిన పదాలకు నిఘంటువు చూసి వింత అర్థాలు చెప్పి నానా రసాభాసా చేసేవాడు. ఆ పండితుడికి ఒకసారి అజీర్ణ బాధ కలిగి వైద్యుడింటికి పోయాడు. దీనికేముంది, కంటకారి కషాయం పెట్టించి మూడు పుట్లు పుచ్చుకోండి, తగ్గిపోతుందన్నాడు వైద్యుడు. కంటకారి కషాయమేనా, సరే సరే తెలిసింది అని చెప్పి ఇంటి ముఖం పట్టాడు పండితుడు. ఇంటికి వచ్చి ఆయన నిఘంటువు తిరిగేసి తనలో అలా తర్కించుకుంటున్నాడు. కంటకం అంటే ముళ్ళు, ముళ్ళుకి అరి అంటే శత్రువు, పాదరక్ష. ఇలా అనుకుని పండితుడు వెంటనే తన చెప్పు తీసి ముక్కలు ముక్కలు చేసి వాటితో కషాయం కాచి సేవించాడు. మూడు పూట్ల అయ్యేసరికి వ్యాధి తగ్గడానికి బదులు ఎక్కువైంది. పండితుడు మళ్ళీ వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పిన మందేమీ పనిచేయలేదని తెలియపరిచాడు. పండితుడు చెప్పిన మాటలు బాగా నిదానించి వైద్యుడు ఇలా అన్నాడు. అయ్యో పాపం, నయం కాలేదా? ఈ మాట ఒక పని చేయండి. లంఘనం పరమౌషధం అని శాస్త్రం, దాన్ని మించింది లేదు. అలా చేయడం ఎంతవరకు సాధ్యమవుతుందో బాగా ఆలోచించుకొని అలా చేయండి. వైద్యుడు చెప్పిన చికిత్స బోధపడిందన్నట్టు తల ఊపి ఇల్లు చేరుకున్నాడు పండితుడు. వెంటనే మళ్ళీ నిఘంటువు తీసి చూశాడు. లంఘనం అంటే దూకుట దాటుట అని ఉంది. భేష్, ఇదే ఘనవైద్యుడీయన. ఈనాడు ఆంజనేయులు చేసిన మహత్కార్యాన్ని నాకు చికిత్సగా చెప్పాడు అని సంతోషించాడు పండితుడు. ఆ పండితుడు ఉంటున్న ఇంటికి సమీపంలోనే ఒక కాలువ ఉన్నది. పండితుడు ధోవతి బిగించి కట్టి మనస్సులో ఆంజనేయుడిని ఒకసారి ధ్యానించి కాలువగట్టు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దూకసాగాడు. అసలే అజీర్తి రోగం, అందులో ఆహారం నిషేధించాడు వైద్యుడు. ఈ పరిస్థితిలో కాలువ దూకడం వ్యాయామం వల్ల కొద్దిసేపటికే శోష వచ్చి పడిపోయాడు పండితుడు. ఒంటి నిండా గాయాలు తగిలాయి. అక్కడి జనం వెంటనే ఆ పండితుడిని వైద్యుడి వద్దకు తీసుకుపోయారు. వైద్యుడు గాయాలకు కట్లు కట్టి నీరసం తగ్గడానికి మందిచ్చేసరికి కొంతసేపు అయ్యాక పండితుడికి తెలివి వచ్చింది. వైద్యుడు పండితుడిని లంఘనం చేస్తూ ఉండి కూడా అలా కాలువగట్టు ఎందుకు దూకుతున్నావని అడిగాడు. పండితుడు తనకు నిఘంటువులో లంఘనం అన్న మాట కనిపించిన అర్థం చెప్పి మీరు చేయమన్నట్టే చేశాను అన్నాడు. వైద్యుడికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. మరి కాస్త ప్రశ్నించిన మీదట పండితుడు ఆయనకు కంటకారి కషాయం ఎలా తయారు చేసి సేవించినది కూడా చెప్పాడు. అప్పుడు వైద్యుడు, అయ్యా పండితవర్య, నేను చెప్పే మూలికల్ని గురించి దుకాణంలో అడగండి, కానీ నిఘంటువు చూడకండి. చూస్తే ఇటువంటి ప్రమాదాలే తటస్థమవుతాయి అని మందలించాడు.